ఈరోజు మూడు ఇష్యూస్ గురించి మాట్లాడతాం. నంబర్ వన్ వచ్చేసి అక్రమ మానవ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ గ్యాంగ్. ఇప్పుడు మన అందరికీ తెలుసు, ఇంత ముందు మనం ఎయిటీ సెవెన్ మెంబర్స్ని తీసుకొచ్చాము కంబోడియా, మయన్మార్, లావోస్, థాయిలాండ్ నుండి. సో మీ అందరికీ ఇది కూడా తెలుసు, నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అందరికీ ఇవ్వడం జరిగింది. అదే పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి కొన్ని రోజుల క్రితం రాత్రిపూట ఫోన్ వచ్చింది, ఇలా ఒక గ్యాంగ్ కొందరిని పంపిస్తున్నారండి సౌత్ ఈస్ట్ ఏషియా, అక్కడ సైబర్ క్రైమ్ చేయడానికి కంపెనీ ఉంది, అక్కడికి పంపించి వాళ్లకు మంచి ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మించి మోసం చేసి పంపిస్తున్నారు. వాళ్ళు మోసపోతారని, వాళ్ళ జీవితం నాశనం అయిపోతారని అయిపోతుందని నాకు కాల్ వచ్చింది. ఇమీడియట్గా నేను సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారికి చెప్తే ఆయన చొరవ తీసుకొని ఇమీడియట్గా వాళ్ళను ఆపేశాడు. ఆ నలుగురు ఎక్కడ ఉన్నారు కదా, ఇప్పుడు పిలి పిలిపించే లాస్ట్లో చూపిస్తాం. ఓకే, సో నలుగురిని ఆపేసాము. తర్వాత ఇంట్రోగేట్ చేస్తే తెలిసింది ఒక గ్యాంగ్ ఇలాగే మంచి ఉద్యోగం ఇప్పిస్తామని హామీ ఇస్తూ పంపిస్తున్నారు చాలామందిని. సో కంబోడియా, మయన్మార్, బ్యాంకాక్, లావోస్, థాయిలాండ్ అక్కడికి పంపించిన తర్వాత అక్కడ చైనీస్ వాళ్ళు సైబర్ స్కామ్ కంపెనీస్ నడిపిస్తారు, అక్కడ పని చేయిస్తున్నారు. ఇక్కడ మాస్టర్ మైండ్ వచ్చేసి విజయ్ కుమార్ అలియస్ సన్నీ. ఇతను ఇలాగే వన్ ఫిఫ్టీ మెంబర్స్ని రిక్రూట్ చేశారు. ఇతను ఇప్పుడు కంబోడియాలో ఉన్నారు, కానీ నిరుద్యోగులను టార్గెట్ చేస్తూ ఇలాగే తీసుకెళ్తున్నారు. ఈ ప్రజెంట్ కేసులో ఆల్రెడీ గాజువాక నుండి ఎల్ఈటి సురేష్, రాజన్న ఆదిలక్ష్మి అని ఇద్దరిని మనం వైజాగ్ ఎయిర్పోర్ట్ నుండి మనం అరెస్ట్ చేశాము ఫోర్టీన్ జూలై. ఐదుగురిని పంపకుండా ఆపాము. వాళ్ళ స్ట్రాటజీ చూస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ద్వారా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అట్రాక్టివ్ ఫొటోస్తో సహా ఫేక్ ప్రొఫైల్స్ తయారు చేస్తారు. తర్వాత ఆ ఫేక్ ప్రొఫైల్తో వాళ్ళు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడతారు ఎల్డర్లీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్కి. ఇలా చాట్ చాటింగ్ చేసి ఫేక్ రిలేషన్షిప్ తయారు చేస్తారు. తర్వాత fake investment scam, honey trap, లేకపోతే డిజిటల్ అరెస్ట్ కాల్, లేకపోతే ఇన్స్టెంట్ లోన్ యాప్ ద్వారా క్రిప్టో కరెన్సీ, లేకపోతే ఈజీ టాస్క్ గేమ్స్ ద్వారా రకరకాల మోడస్ ఆపరెండి ద్వారా చీట్ చేస్తారు. సో మనం పబ్లిక్ అడ్వైజరీ అందరికీ ఇస్తున్నాం, అన్ఆథరైజ్డ్ ఏజెంట్స్ని అవాయిడ్ చేయండి. లైసెన్స్, ప్రతి ఏజెంట్ లైసెన్స్ ఈ వెబ్సైట్లో వెరిఫై చేయండి. అండ్ స్కామ్స్ మీ దృష్టికి వస్తే మా నంబర్ ఇచ్చాము seven double nine five zero nine five seven double nine. Cyber crime help line ఉంది వన్ నైన్ త్రీ జీరో, అక్కడ రిపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈరోజు రెండు సర్కులర్స్, రెండు ఇలా పోస్టర్స్ మేము ఇనాగ్రేట్ చేస్తున్నాం ఆన్ this మా అక్రమ మానవ రవాణా స్కామ్స్ గురించి. ఈ ప్రతి స్టేషన్లో ఈరోజు మేము పంపిస్తాము. రేపటి నుండి ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ రెండు పోస్టర్స్ మేము అతికిస్తాము. పబ్లిక్కి అలర్ట్ చేస్తున్నాము. దయచేసి నమ్మకండి. డౌట్ ఉంటే మన పోలీస్ స్టేషన్తో అడగండి, లేకపోతే మీ సిపి గారితో ఫోన్ చేసి అడగండి. మీ వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే, ఇలా స్కామ్ కంపెనీలో పనిచేస్తూ ఉంటే మా హెల్ప్ కావాలంటే మాకు చెప్పండి, మేము హెల్ప్ చేస్తాం. వాళ్ళందరినీ రప్పించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇలా సైబర్ క్రైమ్ చేస్తూ ఉంటే వాళ్ళ పేరు మీద L O C, lookout circular issue అవుతుంది. మళ్ళీ వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా ఉంటుంది. అండ్ ఎవరెవరు ఇలా ఇప్పుడు కూడా వెళ్తున్నారు, దయచేసి వెళ్ళకండి. ఏదైనా డౌట్ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేకపోతే పోలీస్ వాళ్ళతో సంప్రదించి కన్ఫర్మ్ చేయండి, అది నిజమైన జాబ్ లేకపోతే ఫేక్ జాబ్. సో ఇక్కడ ఈ రెండు పోస్టర్స్ చూస్తే, ఒకటి విదేశాలకు భారతీయ పౌరుల సురక్షిత మరియు చట్టబద్ధ వలసకు ప్రమోషన్ ఇచ్చే విధంగా ఎస్ఓపి, అది ఒకటి. ఈ ఎస్ఓపి ఫాలో చేస్తే ఇటువంటి మోసాలు మనం అరికట్టొచ్చు. సిమిలర్లీ ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళేవారు చేయవలసిన డోన్స్ డూస్ అండ్ డోంట్స్, అది కూడా రెండు మేము ప్రతి పోలీస్ స్టేషన్లో అతికిస్తున్నాం. తర్వాత విలువైతే మన ఊళ్ళో కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లో పెడతాము పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఈ కాపీస్ మా మీడియాకి కూడా మేము ఇస్తాము, సో that మీరు కూడా మీ ప్రతి పేపర్లో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో పబ్లిష్ చేయండి. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఇలా మోసపోతున్నారు, బయటికి వెళ్తున్నారు. సో వాళ్ళు ఇలా వెళ్ళకూడదు. ఏదైనా డౌట్ ఉంటే పోలీస్ దగ్గరికి రావాలి. అండ్ ఏదైనా కంప్లైంట్ ఉంటే పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మేము కేసు రిజిస్టర్ చేసి అటువంటి వ్యక్తులను అందరినీ అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం. అండ్ బయట ఉంటే దయచేసి సంప్రదించండి, మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మీ నాలుగురిని మేము మేము ఐదుగురిని ఆపాము. అందులో నాలుగురు వచ్చారండి. వాళ్ళు మీ కంబోడియాలో ఉన్నారట. సో వాళ్ళందరినీ కూడా రా ఒకరు మాట్లాడతారు కదా, ఎవరు మాట్లాడతారు? వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు. ఒక మైక్ ఇస్తే మైక్ ఇవ్వండి, వాళ్ళు మాట్లాడతారు.
ఆ, ఆ, రండి, ఇక్కడికి రండి, రండి.
ఫ్రంట్కి రమ్మని.
గారికి చెప్తున్నాను.
ఆ, అందరూ.
అంటే మా లైఫ్ చాలా సేవ్ అయింది అనమాట కంబోడియా వెళ్ళకుండా. అంటే సిపి గారు చెప్పడం వల్ల క్రైమ్ బ్రాంచ్ డిపార్ట్మెంట్ అంతా మాకు హెల్ప్ చేసి మమ్మల్ని ఆపారు. సో దానివల్ల మా లైఫ్ అంతా సేవ్ అయ్యి మేము మా లైఫ్ ఏమి స్పాయిల్ అవ్వకుండా తొందరగా ఇంకా ప్రొసీడ్ అయ్యి విద్యకి ఎక్కడ జాబ్ చేసుకున్నట్టు అంతా ఏర్పాటు చేస్తాం. అప్పుడు హెల్ప్ చేసి నీట్గా కాపాడారు మమ్మల్ని. మా లైఫ్ అంతా సేవ్.
మీకు ఏజెంట్ ఏ విధంగా పరిచయం అయ్యారు?
మాకు ఏజెంట్ ఏ విధంగా పరిచయం, ముందు తెలిసిన ఆమె అతని వల్ల వెళ్ళామన్నమాట.
అసలు మీకు అసలు ఆ ఊరు వెళ్ళడానికి ఏ జాబ్ కానీ ప్రయత్నించారు?
వాళ్ళు అరెస్ట్ అయ్యారండి.
అసలు ఎక్కడ, ఏంటి, ఏ ఊరు?
Like data entry system work అని చెప్పారు. కాకపోతే తర్వాత తెలిసింది స్కామ్ వర్క్ అని చెప్పి సార్ వాళ్ళు చెప్పడం వల్ల మాకు పట్టుకోవడం వల్ల మాకు తెలిసి ఆగిపోయింది.
మైకి దగ్గర పెట్టుకోమా మైకి.
ఇంకా దానివల్ల మేము ఇంకా సేఫ్ అయ్యి కమిషనర్ గారి వల్ల ఇంకా సైబర్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వల్ల మేము అందరం సేఫ్ అయ్యాం మొత్తం లైఫ్.
మీరే ఉన్నారా, ఇంకెవరైనా అక్కడ ఉన్నాయా? మీ అవకాశం ఉందా?
మేమంతా మేము మేము ఓన్లీ వెళ్దాం అనుకున్నాం, మేము ఫోర్ మెంబర్స్. బట్ కాకపోతే వీళ్ళ వల్ల అది సారా వల్ల మేము
అసలు
చాలా మంది
అసలు మీకు అక్కడ ఒక జాబ్ ఉందని.
అంటే అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ ఇస్తారు, స్టార్టింగ్ ట్రైనింగ్ ఉంటుంది అని అన్నారు.
స్ట్రైట్గా చెప్పండి.
ఒక ఆమె వల్ల మేము వెళ్ళాము.
మీకు ముందు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు.
మీరు ఇప్పుడు ఏ విధంగా పోలీసులు సంప్రదించారు? పోలీసులు మిమ్మల్ని మీరు సంప్రదించారా, లేకపోతే మీద మిమ్మల్ని పోలీసులు సేవ్ చేశారు అంటున్నారు, అది ఏ విధంగా అయింది చెప్పండి.
లేదు లేదు, మాకు అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏజెంట్ అంటే ఇలా వెళ్తున్నామని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కమిషనర్ గారు చెప్పడం వల్ల సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా దగ్గరికి వచ్చి మొత్తం అంతా.
వీళ్ళు చెప్పింది సిస్టమ్ ఎంట్రీ అండి. సిస్టమ్ అనుకుని వెళ్తున్నారు. మనం తెలుసు స్కామ్ జాబ్స్ అని. వెళ్తే వీళ్ళు అమ్మేస్తారు, నలుగురిని కూడా లేడీస్ అమ్మేస్తారు. అది అమ్మకుండా మనం ప్రివెంటివ్గా అరెస్ట్ చేయగలిగాం.
నాకు రాత్రి కాల్ వచ్చింది. వాళ్ళకు తెలియదు ఎవరు కాల్ చేశారు. నాకు మాత్రం తెలుసు ఎవరు కాల్ చేశారు. ఆ వ్యక్తి కాల్ చేసి ఇలా పంపిస్తున్నారు సార్, దయచేసి కాపాడండి అని చెప్తే ఆ, వాళ్ళు ఆప ఆప- ఆపడం జరిగింది. సో ఆ వ్యక్తి ఎవరు ఆ, చేశారు, ఆ నేను పేరు చెప్పడం లేదు.
సార్, ఇప్పుడు.